Hi, this is Sai Kiran Ram here. ప్రజల కోసం ప్రశ్నించే గొంతునై please like, share and subscribe VVD News Channel Nandyal.
ఆదోని పట్టణంలో టీడీపీ మినీ మహానాడు మంగళవారం జేబీ గార్డెన్లో పెద్ద ఎత్తున నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పెద్ద ఎత్తున తెలుగు తమ్ముళ్లు హాజరయ్యారు. కార్యకర్తలను ఉద్దేశించి యువ నాయకుడు భూపాల్ చౌదరి మాట్లాడుతూ ఎన్నికల సమయంలో అధిష్టానం ఆదేశాల మేరకు ఆదోని టీడీపీ ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు టికెట్ త్యాగం చేశారు. చంద్రబాబు నాయుడిని గౌరవించి ఆయన మాట వేదవాక్కుగా స్వీకరించి బీజేపీ అభ్యర్థిని భుజాన వేసుకుని గెలిపించుకున్నాం. కానీ నియోజకవర్గంలో కార్యకర్తలకు ఎటువంటి సముచిత స్థానం లేకుండా పోయింది. గెలిచిన తదనంతరం మీనాక్షి నాయుడు అని ఘాటుగా ప్రశ్నించాడు. తదనంతరం ఆదోని తెదేపా ఇన్ఛార్జ్ మీనాక్షి నాయుడు మాట్లాడుతూ ఎన్నికల సమయంలో 3 నెలల వ్యవధిలో మా అధినేత చంద్రబాబు నాయుడు గారి మాట మేరకు బీజేపీ అభ్యర్థిని గెలిపించుకున్నాం. నాకు పెద్ద ఆయన తండ్రి సమానులు. మీనాక్షి నీకు సముచిత స్థానం కల్పించడం నా బాధ్యత అని నాకు మాటిచ్చారు. కార్యకర్తలు ఎవరూ అధైర్యపడకండి, పార్టీ నన్ను గుర్తించి ఆదోనిలో నేను సంపాదించుకున్న ఆస్తి ఏదైనా ఉంది అంటే అది నా కార్యకర్తలే అని భావోద్వేగంతో కార్యకర్తలకు ధైర్యాన్ని ఇచ్చారు. మున్ముందు అందరికీ న్యాయం జరిగేలా చూస్తాం, కార్యకర్తలు చెప్పుడు మాటలు వినకండి అని తెలియజేశారు.
ఆదోని నియోజకవర్గ ప్రజలు ఆ రకంగా తెలుగుదేశం కార్యకర్తలను ఆ రోజు చేశాం. మన అనంతపురం జిల్లా, కర్నూలు జిల్లా వెనుక మహబూబ్ నగర్ జిల్లా పోయారు. గద్వాల్లో స్టేజీ కూలింది. 2 రోజులు రెస్ట్ తీసుకున్నారు. ఆయన పలకరించేకొచ్చిన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్కరి దగ్గర మీనాక్షి నాయుడు లక్నోలో ఉంటే పిలిపించారు. బ్రహ్మాండంగా చేశారు, బ్రహ్మాండంగా చేశారు. ప్రతి ఒక్కరు చెప్పారు. చింతమనేని ప్రభాకర్ అని ఎమ్మెల్యే మీరు చూసి ఉంటారు. తర్వాత విజయవాడ గద్దె రామ్మోహన్ రావు చూసింటారు. వాళ్ళు ఏదో చెప్పాడు మీనాక్షి బ్రహ్మాండంగా. వాళ్ళు నాకు ఫోన్ చేశారు, ఏమన్నా నువ్వేం చేశావు సార్, నీ గురించి పొగుడుతారని. పార్టీ అంటే ఆ దృఢమైన సంకల్పంతో పనిచేస్తాం మనం. అందుకే మన గౌరవం గుర్తింపు ఉండేది. మీ దగ్గర కూడా మీనాక్షి నాయుడు అంటే మీరందరూ సొంత అన్న మాదిరి, సొంత మామ మాదిరి, ఆడపిల్లలు కూడా తల్లి మాదిరి మామ మాదిరి నన్ను గౌరవిస్తారు. నేను నా కుటుంబ సభ్యులకు ఒకటే మాట చెప్పాను, మీ అందరికీ తెలుసు నేను ఏ పరిస్థితిలో ఉన్నాననేది. నేను మా కుటుంబ సభ్యులు, నా అల్లలు కానీ తమ్ములకు కానీ అందరికి కానీ నేను సంపాదించుకున్న ఆస్తి ఆదోని నియోజకవర్గంలో నా పార్టీ కార్యకర్తలు వాళ్ళు ఉన్నన్ని రోజులు నా దగ్గర ఏమి ఉన్నా లేకున్నా నేను నా కార్యకర్తల కోసం మీ అందరికీ తెలుసు. చాలా మంది చెప్తున్నారు నాకు, అలా నువ్వు విజయవాడకు పోని. ఎందుకు పోవాలి నేను విజయవాడకి? మీకు న్యాయం జరిగే వరకు విజయవాడకు పోనని చెప్పాను నేను. చాలా మంది పోతున్నారు, వస్తున్నారు, ఏదేదో చెప్తున్నారు. చెప్పలే, తండ్రి లాంటి చంద్రబాబు నాయుడు ఉన్నన్ని రోజులు మీనాక్షి నాయుడుకి ఏమీ జరగదు. దయచేసి ఎవరు అపార్థం చేసుకోవద్దండి. అదేవిధంగా బస్సు యాత్ర చేశాం సారు, అది బ్రహ్మాండంగా చేశాం. అసలు 100 రోజుల పాదయాత్ర ఖమ్మంలో స్తూపం పెట్టారు. 10 జిల్లాలైంది ఆ రోజు. 10 ఫ్లెక్సీలు వేశారు, ఒక బుక్లెట్ వేశారు. అశేష ప్రజానీకం ఆదోని ఫోటో ఉంది. అది మనము పార్టీ చేసిన ఒక సేవ.
సుబ్బారెడ్డి అన్న గారు మనం అధికారంలో వచ్చినప్పటి నుంచి ఫస్ట్ మీటింగ్ మన మహానాడు ఇక్కడ కార్యక్రమం చేస్తున్న ఫస్ట్ మీటింగ్ స్టేట్ అబ్జర్వర్ గారు వచ్చిన ఫస్ట్ మీటింగ్ కరెక్ట్ అయింది. గత ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ రోజు వరకు ఏమి జరిగిందనేది, ఎంతగా కార్యకర్తలు ఇబ్బంది పడినారనేది అబ్జర్వర్ గారి దృష్టికి తేవాల్సిన ధర్మం నాకు అనిపించింది. కాబట్టి మీ యొక్క అందరి అనుమతితో నేను అబ్జర్వర్ గారికి చెప్పాలని అనుకుంటున్నా. మీ అనుమతి ఉందా? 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 సార్ అన్నగారు, కరడు కట్టిన తీవ్రవాదులు ఉన్నట్లు ఆ రోజున తెలుగుదేశం పార్టీ కార్యకర్తల పరిస్థితి. వాళ్ళ తాతలు, వాళ్ళ తండ్రులు, వాళ్ళ కొడుకులు, వాళ్ళ కొడుకులు, వాళ్ళ మనవళ్ళు కూడా తెలుగుదేశం పార్టీ పుట్టినప్పటి నుంచి కుటుంబాల వారీగా ఈ రోజుకి ఆ తాతల నుంచి మనవల వరకు కూడా ఈ రోజు తెలుగుదేశం పార్టీ వెంట మీనాక్షి నాయుడు గారి వెంట ఆయన నాయకత్వంలో ప్రతి ఒక్కరూ పనిచేస్తున్నారు. ఆ రోజు సీట్లు డిక్లేర్ చేసినప్పుడు ఎన్నో నియోజకవర్గాల్లో చాలా ఇబ్బందులు జరిగాయి. కానీ మీనాక్షి నాయుడు గారి నాయకత్వంలో ఇంకా ఎమ్మెల్యే క్యాండిడేట్ ఆయన ఆదోనికి రాకముందే కార్యకర్తలందరినీ ఏకతాటికి తెచ్చిన ఘనుడు మీనాక్షి నాయుడు గారు.
VVD News TVని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత ప్రకటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు VVD News TVని ఏపీ ఫైబర్ నందు 99వ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.